Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో మహా కవి గురజాడ అప్పారావు 164వ జయంతి కార్యక్రమం. గుత్తి న్యాయం న్యూస్, సెప్టెంబర్ 21. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ సెక్రటరీ రామ్ మోహన్, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో ఆదివారం మహా కవి గురజాడ అప్పారావు 164వ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా గురజాడ అప్పారావు చిత్ర పటానికి పూల మాల వేసి నివాళులర్పించారు. ట్రెజరర్ జెన్నే కుల్లాయిబాబు మాట్లాడుతూ ప్రముఖ తెలుగు రచయిత గురజాడ అప్పారావు తన రచనల ద్వారా సాంఘీక పరివర్తనకు ప్రయత్నించిన మహా కవి. చిన్న తనంలో చాలా పేదరికంలో వారాలు చేసుకుంటూ చదువు కొనసాగించారు. ఆ రోజుల్లో ప్రబలంగా ఉన్న కన్యాశుల్కం, వేశ్యా వృత్తి వంటి దూరాచారాలపై విమర్శ ఈ "కన్యాశుల్కం" నాటకానికి కథావస్తువు. 1910లో రాసిన "దేశమును ప్రేమించు మన్నా" అనే దేశ భక్తి ఎంతో ప్రసిద్ధి పొందింది అని కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ సెక్రటరీ రామ్ మోహన్, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, నారాయణరెడ్డి, చెన్నారెడ్డి, లక్ష్మి నారాయణ రెడ్డి, హస్సన్ హమ్మద్, నారాయణ శెట్టి మొదలగువారు పాల్గొన్నారు.